కనక దుర్గమ్మ కైలాసరాణి కాపాడవమ్మ భవానీ, కాపాడవమ్మ భవానీ. వర్షంతో మొదలై వరద వెల్లువాయే, వర్షంతో మొదలై వరద వెల్లువాయే, గూడు చెదిరి పక్షులై చల్లా చెదురాయే, గూడు చెదిరి పక్షులై చల్లా చెదురాయే, తాగు చుక్క నీరు లేక తల్లడిల్లిపోయే, జనం తాగు చుక్క నీరు లేక తల్లడిల్లిపోయే. ఆకలితో అరుపులు ఆర్తనాదాలు, సాయంకై చూపులు దీనమైన గాథలు, సాయంకై చూపులు దీనమైన గాథలు. కనక దుర్గమ్మ కైలాసరాణి కాపాడవమ్మ భవానీ, కాపాడవమ్మ భవానీ. కృష్ణమ్మ తల్లి శాంతించవమ్మ, కృష్ణమ్మ తల్లి శాంతించవమ్మ, పసివారమమ్మ పగబూనకమ్మ, పసివారమమ్మ పగబూనకమ్మ. కనక దుర్గమ్మ కైలాసరాణి కాపాడవమ్మ భవానీ, కాపాడవమ్మ భవానీ. Chandamama videos ఛానల్కి స్వాగతం అండి. ఆకాశం ఇలా ఎరుపు వర్ణంలో గనక దర్శనమిస్తే లోకానికి ఏదో ముప్పు ఉంది, రాబోతుంది అనే సంకేతం అటండి. ఈ విషయం నాకు ఎలా తెలుసంటే, నా చిన్నతనంలో మా నా నానమ్మ వాళ్ళ టైంలో వాళ్ళు చెప్పుకుంటుంటే నేను విన్నానన్నమాట. ఒకవేళ ఇప్పుడు ఈ వర్షాలు వరదలకి మూలం ఇలా రా అది సంకేతమేమో మరి, నాకు అట్లా అనిపించిందండి. అందుకే నేను అది ఫోటో తీసేసి మీకు ఈ వీడియోలో పెట్టానన్నమాట.
మీకు గనక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని గట్టిగా క్లిక్ చేయండి. ఇలాంటి పరిస్థితి ఇంకా ఎప్పుడూ కూడా ఎవ్వరికీ కూడా, మనకే కాదండి, అసలు ఏ రాష్ట్రం కానీ దేశాలు కానీ ఎక్కడా కూడా ఇట్లా జరగకూడదండి. ఇంత ఘోరం అనేది జరగకూడదు అసలు. ఆ కనకదుర్గమ్మ తల్లి కరుణించి ఇక ఇంతటితోటి ఇలాంటివి జరగకుండా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.